అభివృద్ధి కాదు. రోజుకు 14 గంటలు పనిచేయండి, 16 గంటలు పనిచేయమని చెప్తున్నాడు. అంతేకాదు, వారానికి 90 గంటలు పనిచేయండి అని చెప్తున్నాడు. అంటే వారానికి 90 గంటలు పనిచేస్తే మనిషి అనేటువంటి వాడు యాక్టివ్గా ఉంటాడా? మనిషి అనేటువంటి వాడు యాక్టివ్గా ఉండడు, మానసిక రోగిగా తయారవుతాడు. అంటే మీరు మానసిక రోగులుగా తయారై మీ కుటుంబాలు రోడ్ల వన్నా మా సంస్థలో మీరు పనిచేస్తున్నారు కాబట్టి మాకు లాభాలు రావాలా, మేము అభివృద్ధి కావాలని చెప్పేసి ఈరోజు ఎల్ఎన్టీ సుబ్రహ్మణ్య స్వామి వర్కర్ల యొక్క మీటింగ్ పెట్టి శనివారం ఆదివారం మీ పెళ్ళాల ముఖాలు చూసుకుంటే మీకు ఏం లాభం వస్తుంది అని చెప్పేసి అడుగుతున్నాడు సిగ్గు లేకుండా. అట్లాగే ఇన్ఫోసిస్ సిఇఓ నారాయణ స్వామి కూడా అదే చెప్తున్నాడు, వారానికి 90 గంటలు పనిచేయండి, మీరు శనివారం ఆదివారం ఇంట్లో ఉండడం వల్ల మీకు ఏం ఉపయోగం అని చెప్పేసి ఈరోజు వాళ్ళు అడుగుతున్నారు. కానీ సైన్స్ ఏం చెప్తుందంటే 24 గంటలు ఒక మనిషి 8 గంటలు పనిచేయాలి, 8 గంటలు రెస్ట్ తీసుకోవాలి, 8 గంటలు దినచర్య కుటుంబంతో గడపాలి. ఇది సైన్స్ చెప్పేటువంటిది. కానీ ఈరోజు మీరు కుటుంబంతో గడిపే 8 గంటలు మీకు అవసరం లేదు కాబట్టి పని చేయమని చెప్పేసి ఈరోజు పెద్ద పెద్ద పరిశ్రమల అధిపతులు తమ సంస్థ లాభాల కోసం ఏదైతే చెప్తున్నారో ఆ చిలుక పలుకులను ఈరోజు బీజేపీ ప్రభుత్వం చట్టాల రూపంలో తీసుకుని వచ్చి కార్మిక వర్గం యొక్క గొంతులు కోసేటువంటి పరిస్థితి జరిగింది. కాబట్టి ఈ 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలి, పాత కార్మిక చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలను అమలు చేయాలని చెప్పేసి ఈరోజు దేశవ్యాప్తంగా నిరసన తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఈ చట్టంలో కనీస వేతనాలు అడగకూడదు అని చెప్పి ఉంది మార్పులో. అంటే సుప్రీంకోర్టు ఏం చెప్తుందంటే ఒక కుటుంబం బ్రతకాలంటే కనీసమైనటువంటి జీతం 26,000 రూపాయలు ఉండాలని చెప్తుంది సుప్రీంకోర్టు. కానీ ప్రభుత్వం ఏం చెప్తుంది, ఒక రోజుకు 237 రూపాయలు కూలి చాలు, అంతకంటే ఎక్కువ ఇవ్వకూడదు అని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. కోర్టు ఏమో 26,000 ఇవ్వాలంటుంది 8 గంటల పని విధానికి. కానీ ప్రభుత్వం ఏమో ఈ చట్టం చేసి ఇది మీరు అమలు చేయమని చెప్పేసి చెప్తుంటే ఈరోజు పెరిగినటువంటి ధరలేమి, కుటుంబ భారమేమి, కరెంటు రేట్లేమి, నిత్యావసర వస్తువుల సరుకుల ధరలేమి, పిల్లల ఫీజులేమి, మనుషుల యొక్క అనారోగ్యం పాలైతే హాస్పిటల్ ఖర్చులేమి, ఇవన్నీ మాకు సంబంధం లేదు, మేము మాత్రం ఇంతే ఇస్తాం, మీరు చేస్తే చేయండి, లేకపోతే ఇండ్లకు వండి అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి చట్టాలను ఈరోజు ప్రభుత్వం బలవంతంగా ఈరోజు కార్మిక వర్గం పైన రుద్దుతుంది. కాబట్టి దీన్ని సిఐటియుగా వ్యతిరేకిస్తున్నాం, ఇది కరెక్ట్ కాదని చెప్పేసి చెప్తూ ఉన్నాం. అంతేకాదు, ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అనేటువంటి ఒక స్కీమ్ తీసుకొచ్చింది. ఈ ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ ఉద్దేశం ఏంటంటే ఒక్కసారి ఉద్యోగం ఇస్తే రిటైర్ అయ్యేంత వరకు ఉద్యోగులు ఉంటారు, వాళ్ళ వయసు వచ్చేంత వరకు. కానీ ఈ స్కీమ్ ద్వారా మిమ్మల్ని 4 సంవత్సరాలు 5 సంవత్సరాలకు ఒక ఫిక్స్డ్ టర్మ్ మాత్రమే ఉద్యోగం ఇస్తాం. ఆ 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు అయిపోయిన తర్వాత మీరెవరో మాకు తెలియదు, మేమెవరో మీకు తెలియదు, మిమ్మల్ని కంటిన్యూ చేసేస్తాం, లేకపోతే కొత్త వాళ్ళని పెట్టుకుంటాం అనేటువంటి ఒక కొత్త స్కీమ్ ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ అని తీసుకొచ్చి దాని ద్వారా కార్మికులకు ఉద్యోగ భద్రత, ఉద్యోగులకు ఉద్యోగ భద్రత లేకుండా చేసేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి కాజు ఈరోజు ఈ మార్చినటువంటి కార్మిక చట్టాల్లో తీసుకుని వచ్చింది. కాబట్టి ఇది కరెక్ట్ కాదు. 4 సంవత్సరాలు ఉద్యోగం చేసి మళ్ళీ 4 సంవత్సరాలు ఎవడి కాడికి పోవాలి, మళ్ళీ 4 సంవత్సరాలు ఎవడి కాడికి పోవాలి, జీవితాంతం వేట తప్ప మనశ్శాంతి అనేటువంటిది ఉండదు. కాబట్టి ఈ ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ను కేంద్ర ప్రభుత్వం ఎత్తేయాలా, రద్దు చేయాలనేటువంటి ఒక ప్రధానమైనటువంటి డిమాండ్తో ఈరోజు యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అంతేకాదు, ఒక సంస్థలో కానీ ప్రభుత్వం దగ్గర కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు పనిచేస్తే వాళ్ళకు ఈఎస్ఐ పిఎఫ్ అమలు అవుతుంది. అనారోగ్యాల పాలైనా లేకపోతే రిటైర్మెంట్ అయిన తర్వాత వాళ్ళకు జీవనం కోసం ఈ ఈఎస్ఐ పిఎఫ్ డబ్బులు ఉపయోగించుకుంటారు. కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే పిఎఫ్ లేదు, ఈఎస్ఐ లేదు, అవసరం లేదు అని చెప్పి చెప్తుంది. అంటే ఎవరి సంక్షేమం కోసం ఈ ప్రభుత్వం ఉన్నట్టు, ఎవరు బాగు కోసం ఈ ప్రభుత్వాలు ఉన్నట్టు? అంటే వాళ్ళు ఓపెన్గా చెప్తున్నారు, మేము మీకోసం కాదు పెద్ద పెద్ద వాళ్ళ కోసం మేము ఉన్నాం అని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే ఎన్నికల్లో కోట్ల రూపాయలు ఎన్నికల ఫండ్ ఇస్తారు వాళ్ళు, వాళ్ళ ప్రభుత్వాలు నిలబడడానికి. కాంట్రాక్టులప్పుడు కోట్ల రూపాయలు వాళ్ళకు లంచాలు ఇస్తారు వాళ్ళకు అవసరమైనప్పుడు. వాళ్ళ ప్రభుత్వాలు పడిపోతే ఎంపీలకు కోట్ల రూపాయలు ఇచ్చి కొని వాళ్ళ ప్రభుత్వానికి మద్దతు ఇవ్వమని చెప్పేసి ఆ విధంగా ఎంపీలను కొని ఆ ప్రభుత్వాలకు ఇస్తారు. కాబట్టే ఈరోజు ప్రభుత్వం ఉన్న వాళ్ళ కోసమే తప్ప మేము పేదవాళ్ళ కోసం కాదు అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి విధానం ఈరోజు దేశంలో తీసుకుని వస్తుంది ప్రభుత్వం. కాబట్టి సిఐటియుగా దేశవ్యాప్తంగా ఇది కరెక్ట్ కాదు. కార్మిక వర్గం స్వాతంత్రం కంటే పూర్వం పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలను యథాతథంగా అమలు చేయాలా, దానిని మార్పు చేస్తే కార్మిక వర్గం బ్రతికేటువంటి పరిస్థితి లేదు అని చెప్పేసి ఈరోజు సిఐటియుగా దేశవ్యాప్తంగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అట్లాగే మనం చూస్తున్నాం, ఈరోజు చాలామంది కేంద్ర ప్రభుత్వం స్కీముల్లో పనిచేస్తున్నారు. అంగన్వాడీలు కానీ, ఆశాలు కానీ, మధ్యాహ్న భోజన వర్కర్స్ కానీ, ఫీల్డ్ అసిస్టెంట్లు కానీ, మెడికల్ డిపార్ట్మెంట్లో పనిచేసే ఎన్హెచ్ఎం స్కీమ్లో పనిచేసేటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కానీ, అట్లాగే ప్రభుత్వ సంస్థల్లో పనిచేసేటువంటి ఉద్యోగస్తులు కానీ, అట్లాగే ధార్మిక సంస్థలు దేవాలయ శాఖలో పనిచేసేటువంటి ఉద్యోగులు కానీ, ఈ దేశంలో లక్షల మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఉన్నారు. ఒక్కొక్కరు 15 సంవత్సరాలు 20 సంవత్సరాలుగా పనిచేస్తున్నారు.
వాళ్ళ కనీసం పర్మనెంట్ చేయమంటే ఈరోజు అడిగేటువంటి పరిస్థితి లేదు, ప్రభుత్వం వినేటువంటి పరిస్థితి లేదు. పర్మనెంట్ మేము చేయం, మా విధానం కాదు ఈరోజు అని చెప్పేసి చెప్తున్నారంటే మీ ఒంట్లో శక్తి ఉన్నంత వరకు మీరు పనిచేయండి, శక్తి లేకపోతే ఇంట్లోకి పోండి అని చెప్పేసి ఒక దుర్మార్గమైనటువంటి విధానం ఈరోజు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వం ఏది చెప్తే అది తూచా తప్పకుండా అమలు చేస్తుంది తప్ప వాస్తవంగా కార్మిక వర్గాన్ని, ఉద్యోగులను పర్మనెంట్ చేయాలా, వాళ్ళకు మెరుగైనటువంటి జీతభత్యాలు ఇవ్వాలని చెప్పేసి ఏమాత్రం కూడా ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. గత ప్రభుత్వం కాలంలో అంగన్వాడీలు 42 రోజులు సమ్మె చేశారు, మున్సిపల్ కార్మికులు సమ్మె చేశారు, ఆశాలు సమ్మె చేశారు, ఉద్యోగులు పెద్ద ఎత్తున విజయవాడలో పాత పిఆర్సీ వాళ్ళ పాత పెన్షన్ విధానం అమలు చేయాలా, గ్యారంటీ పెన్షన్ స్కీమ్ వద్దని చెప్పేసి 4 లక్షల మంది ఉద్యోగులు విజయవాడ నగరంలో ఆందోళన చేశారు. కానీ ప్రభుత్వం వాళ్ళ ఉద్యమాలను పోలీసుల యొక్క ఉక్కుపాదంతో